హాయ్ ఫ్రెండ్స్, మీ జర్నలిస్ట్ కిరణ్. నేను తిరుపతిలోని హథీరాంజీ మఠం గురించి మీకు తెలుసా? ఇది ఎక్కడుంది అనేది మీకు తెలిసింది. కానీ హథీరాంజీ మఠం లోపల ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇది మొత్తం కూడా రెడ్ శాండిల్తో తయారు చేసిన మఠంగా చెప్పుకోవచ్చు. నూట ఇరవై ఆరు సంవత్సరాలకు ముందు అంటే టీటీడీ ఏర్పడక ముందు మహంతులు తిరుమల తిరుపతిని పాలిస్తూ ఉన్నారు. అప్పుడు ఈ భవనం నుంచే మొత్తం కూడా పరిపాలన అంతా కూడా కొనసాగిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ మఠం ఇప్పుడు శిథిలావస్థకు చేరిన నేపథ్యంలో దీన్ని కూల్చేయాలని చెప్పేసి అధికారులు అయితే నిర్ణయించారు. ఇప్పటికే ఆర్కియాలజిస్టు అదేవిధంగా పూర్తి స్థాయిలో అధికారులందరూ దీన్ని పరిశీలించారు. ఐఐటి నిపుణులు కూడా పరిశీలించిన అనంతరం దీన్ని కూల్చివేసేందుకు సిద్ధం చేశారు. అయితే స్థానికంగా ఉన్న కొంతమంది దీన్ని అతి పురాతనమైన భవనంగా తిరుపతిలో ఒక గుర్తుండే భవనాలుగా గుర్తించారు. ఇదే కాకుండా తిరుపతిలోని ఎస్వీఐ స్కూల్, అదేవిధంగా అది ప్రస్తుతం ఇది ఎస్పీ ఆఫీస్ అని కూడా చెప్పుకోవచ్చు. ఇలాంటి భవనాలు తిరుపతిలో కొన్ని మాత్రమే ఉన్నాయి. అతి కొద్ది వాటిల్లో ఈ హథీరాంజీ బాబాజీ మఠం సంబంధించి ఈ భవనం ఇది పూర్తి స్థాయిలో అప్పట్లోనే అంటే నూట ఇరవై ఆరు సంవత్సరాలకు కట్టిన ఈ భవనం ఎంత అద్భుతంగా ఉండదో ఒకసారి మనం చూడొచ్చు. ఎందుకంటే గాంధీ రోడ్డులోని అంటే మొదటగా వచ్చే భవనం ఇదే అన్నమాట. ఎందుకంటే తిరుపతిలో అత్యంత పురాతనమైన ఆ భవనంగా కూడా చెప్పుకోవచ్చు. అయితే పూర్తి స్థాయిలో ఇది శిథిల శిథిలావస్థకు చేరుకోవడం, అది అప్పుడప్పుడు అంతే వర్షాలు కురిసినప్పుడు ఎప్పుడైనా కూలిపోతుందనేసి ముందస్తు జాగ్రత్తనే కొంతమంది అధికారులు పూర్తి స్థాయిలో దీన్ని కూల్చివేసేదానికి సిద్ధమయ్యారు. అయితే స్థానికంగా ఉన్న కొంతమంది మాత్రం పూర్తి స్థాయిలో దీన్ని కూల్చివేయకూడదు, ఇది పురాతనమైన భవనాలుగా గుర్తించారు కాబట్టి దీన్ని కూల్చివేయకూడదు అని చెప్పేసి నిన్న కొంతమంది నిరసన వ్యక్తం చేశారు. అయితే ఈ పురాతన భవనానికి చాలా చరిత్ర ఉందని చెప్పుకోవచ్చు. మనం చెప్పుకున్నట్టు ఏదైతే టీటీడీ ఏర్పడక ముందు మహంతులు ఇక్కడి నుంచే పరిపాలన అంతా కొనసాగించారు. అయితే ఈ భవనం ఎంతో విలువైంది కూడా అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ కట్టడాలంతా ఇప్పుడు కట్టే అందుకు వీలుండదు. ఎందుకంటే పూర్తి స్థాయిలో ఇదంతా పైన స్లాబ్ అంతా కూడా ఎర్రచందనంతో కట్టిందిగా చెప్పుకోవచ్చు. మనం చూస్తున్న దృశ్యాలు కూడా చూడొచ్చు ఒకసారిగా ఎంత అద్భుతంగా ఈ భవనం కట్టారన్నది. పూర్తిగా రెండు ఎర్రచందనంతో తయారు చేసింది అని చెప్పుకోవచ్చు ఈ భవనం. ఎందుకంటే ముఖ్యంగా కొంతమంది స్వార్థం కోసం టెండర్లు పిలిచి, ఎందుకంటే దీన్ని కూల్చేసేదానికి టెండర్లు పిలిచారు. అయితే ఈ టెండర్లు పిలిచిన దాంట్లో మొత్తం కూడా ఈ భవనం కూల్చివేసిన తర్వాత ఈ ఎర్రచందనానికి సంబంధించి కావచ్చు, పూర్తి స్థాయిలో ఇది కోట్ల విలువ చేస్తే విలువ కోట్ల విలువ చేస్తే ఆస్తిగా మిగులుతుందనేసి దురుద్దేశంతోనే టెండర్లు పలికినట్టు కూడా మనకు తెలిసింది. అయితే దీన్ని స్థానికులు గుర్తించి వెంటనే నిలిపేయాలని చెప్పేసి కూడా ధర్నాలు అయితే చేశారు. అయితే ఇప్పటికే కలెక్టర్ వెంకటేశ్వర్ అదే వెంకటేశ్వరరావు గారు, అదేవిధంగా తిరుపతి ఎమ్మెల్యే ఆర్ఎన్ శ్రీనివాసులు కూడా పూర్తి స్థాయిలో దీన్ని పరిశీలించారు. మనం చూస్తున్న దృశ్యాలు కూడా చూడొచ్చు, ఎంత తీవ్రంగా ఇది పగుళ్ళు విడిచాయి. అప్పుడప్పుడు దానికి మరమ్మతులు అయితే చేస్తున్నారు. ఏ క్షణమైనా కూలిపోతే తీవ్ర నష్టం కలుగుతుందనేసి అధికారులు దీన్ని కూల్చేసేదానికి సిద్ధం చేశారు. అయితే అప్పటికప్పుడు మరమ్మతులు కూడా చేస్తూ వచ్చారు. అయితే ఇప్పుడు వర్షాల కారణంగా ఎప్పుడైనా కూలిపోవచ్చు అనే ఒక నిర్ణయానికి వచ్చారు. చూడొచ్చు మనం లోపల ఎంత విలువైన సంపద ఉందంటే దీంట్లో చాలా సంపద ఉందనేసే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇది అతి పురాతనమైంది. అప్పటి నుంచి కూడా అంటే మహంతులకు సంబంధించి తిరుపతిలో రెండు వేలు ఎకరాలకు పైగా కూడా భూములు ఉన్నాయి. దానికి సంబంధించిన రికార్డులన్నీ కూడా ఈ భవనంలోనే ఉంటాయి. అయితే ఈ భవనాన్ని కూల్చకూడదనేసి స్థానికులు అయితే చెప్తున్నారు. అంతేకాకుండా టీటీడీకి సంబంధించి కావచ్చు, అదేవిధంగా మహంతులు అప్పుడు పరిపాలించినప్పుడు అది పూర్తి స్థాయిలో ఇక్కడి నుంచే అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు.